నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కలెక్టరేట్ మీద ధర్నా చేసిన సందర్భంగా వారు ఇక్కడికి హాజరయ్యారు. వారికి మన డిమాండ్స్ అన్నింటినీ కూడా తెలియజేయడం కోసం నేను మీ ముందు
బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. హిందీ
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి బీడీ కార్మికుల సమస్యలను.
జరిగింది. ప్రధానంగా ఏమిటంటే జిల్లాలో సుమారు రెండు లక్షల మంది దాకా బీడీ కార్మికులు ఉన్నారు. ఈ రెండు లక్షల మంది బీడీ కార్మికులలో ఈ రోజు ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్కల ప్రకారంగానే ఎనభై ఐదు వేల మందికి పిఎఫ్ ఉంది. ఎనభై ఐదు వేల మందికి పిఎఫ్ ఉంది. ఈ ఎనభై ఐదు వేల మందిలో
నెలకు వారం పది రోజులు కూడా పని దొరకని పరిస్థితిలో మరి చాలీ చాలని బతుకులతో వాళ్ళ కుటుంబాలు గడవలేని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వాళ్ళ కుటుంబ పోషణ గురించి వాళ్ళ ఆర్థికంగా కొంత ఆ తోడ్పాటు అందించే కొరకు ప్రకటించింది. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా ఆ నాలుగు వేల పెన్షన్ అమలు చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు ఇందిరమ్మ పథకం కింద ఇస్తానని ఇంతవరకు కూడా అమలు చేయలేదు. మరి ఇక్కడ పక్కనే కేసీఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, కానీ అక్కడ పూర్తిగా మౌలిక సదుపాయాలు లేక, బస్ సౌకర్యం లేక, ఉపాధి లేక అక్కడ పెద్ద అక్కడ ఉన్న ప్రజలు నెలకు వారం పది రోజులు కూడా పని దొరకని పరిస్థితిలో మరి చాలీ చాలని బతుకులతో వాళ్ళ కుటుంబాలు గడవలేని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వాళ్ళ కుటుంబ పోషణ గురించి వాళ్ళ ఆర్థికంగా కొంత ఆ తోడ్పాటు అందించే కొరకు ప్రకటించింది. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా ఆ నాలుగు వేల పెన్షన్ అమలు చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు ఇందిరమ్మ పథకం కింద ఇస్తానని ఇంతవరకు కూడా అమలు చేయలేదు. మరి ఇక్కడ పక్కనే కేసీఆర్ నగర్ లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, కానీ అక్కడ పూర్తిగా మౌలిక సదుపాయాలు లేక, బస్ సౌకర్యం లేక, ఉపాధి లేక అక్కడ పెద్ద అక్కడ ఉన్న ప్రజలు. జిందాబాద్ సిపిఎం. అర్హులైన వాళ్ళందరికీ ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు, అర్హులైన నిరుపేదలందరికీ ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు, కేసీఆర్ నగర్ మౌలిక సదుపాయాలు, కేసీఆర్ నగర్ లో మౌలిక సదుపాయాలు, కేసీఆర్ నగర్ లో ఉపాధి సౌకర్యం, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులందరికీ నాలుగు వేల పెన్షన్ వెంటనే, యజమాన్య దోపిడీ, బీడీ కార్మికులపై యజమానుల దోపిడీ, ఆకు ఆకు తంబాకు వెంటనే, రెండు వేల బీడీ కోతలు, రెండు వేల బీడీల కోతలు, పిఎఫ్ తో సంబంధం లేకుండా బీడీ కార్మికులందరికీ నాలుగు వేల పెన్షన్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, బీడీ కార్మికుల కాంగ్రెస్ వెంటనే.
నిరుపేదల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే, బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే.